మా వీడియోలు నిపుణుల పర్యవేక్షణలో జరిగినటివి. మీరు దయచేసి ఇంటికాడ ఎవరూ ట్రై చేయకండి. Hello guys, welcome to Pakka entertainment. So ఈరోజైతే మనం కాగితపు తోక చుక్కలు చేస్తున్నాము. సో అవి ఎలా ఉంటాయి, ఎలా ప్రొడ్యూస్ చేయాలో చూ చూపిస్తాను చూడండి. సో అయిపోయిన క్యాలెండర్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటిని అలా మనం షేప్లో కట్ చేసుకోవాలి. నేను కొసలు అయితే తెంచేసాను, ఎందుకంటే కోన్ వచ్చేటప్పుడు కింద స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి నేనైతే కట్ చేశాను. సో చూపించిన మాదిరిగానే మీరు కూడా అలా రౌండ్ చేసి, రౌండ్ అంటే రౌండ్ కాదు, మడత పెట్టుకోవాలన్నమాట. సో మనకైతే ఒక స్క్వేర్ రావాలన్నమాట. స్క్వేర్ షేప్ షేప్ అలాగ వచ్చే విధంగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వాటిని అయితే మనం కోన్ షేప్లో అయితే చుట్టుకోవాలి. సో కోన్ షేప్లో చుట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చుట్టుకోవాలి. సో కింద సందు ఉండకుండా సో మనమైతే ఈ కోన్ షేప్ని బాగా అలా చుట్టుకోవాలి. చుట్టుకున్నప్పుడే మనకు కింద మనం పౌడర్ వేస్తే అది కింద పోకుండా ఉంటుంది. సో దానికోసం అయితే నేను ఫెవిక్విక్ వాడాను. సో కోన్ షేప్ని విడిపోకుండా మీరైతే మైదా వాడచ్చు, సో ఫెవికోల్ కూడా వాడచ్చు. కానీ ఫెవికోల్ అయితే చాలా టైం పడుతుంది. సో నాకు తెలిసి ఫెవిక్విక్కే మీకు సజెస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఆ స్క్వేర్ వచ్చాయి కదా కోన్ షేప్వి, కోన్ షేప్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇదైతే రెండో ఘట్టం అన్నమాట ఇది. సో ఈ రెండో ఘట్టంలో ఏం లేదు. సో పౌడర్ అయితే మనం నల్ల మందు రెడీ చేసుకోవాలి. సో దానికోసం అయితే నేను అగ్గిపెట్టి అండ్ అగరబత్తీలు తీసుకున్నాను. సో వాటిని అయితే నేను బాగా మిక్స్ చేసుకోవడానికి బాగా వాడుకోవాలన్నమాట ఇవి. సో బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎలా మిక్స్ చేశాను. సో అలాగే మిక్స్ చేసుకొని పొడి పొడిగా ఉండకుండా కొంచెం ఫైన్ రేట్లో రావాలన్నమాట. సో ఇదైతే మూడో ఘట్టం. సో ఇదే మనకు మెయిన్. ఇది ఏం చేయాలంటే ఆ పౌడర్ని దాంట్లో పెట్టేటప్పుడు కిందకి బాగా పుల్లతో బాగా గుచ్చుకోవాలి. అప్పుడు ఎక్కువ పౌడర్ బట్టి సో మనకైతే తోక చుక్కలు అనేటివి బాగా వెలుగుతాయి. సో మేమైతే చిన్నప్పుడు ఇలా చేసుకునే వాళ్ళం. సో మీరు కూడా చేస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీటిని మీ భాషలో ఏమంటారు, మీ ఊర్లో ఏమంటారో కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మనమైతే మార్నింగ్ అయితే చూసాము. సో చూడండి అది ఎలా వెలిగిందో. సో అయితే మార్నింగ్ అయితే అంత తెలియదు, నైట్లో అయితేనే బాగా తెలుస్తాయి ఈ తోక చుక్కలు. సో అయితే భలే ఉంటాయి అన్నమాట ఇవి. సో మీరైతే మా నైట్లో ట్రై చేయండి. నేనైతే నైట్లో చేసాను చూడండి. సో ఇదైతే భలే వచ్చాయి. సో మీరు కూడా కొంచెం జాగ్రత్త కాల్చుకోండి, ఎందుకంటే చేయి కొంతమంది చేతులు కాలుస్తారు. సో నేనైతే దాన్ని చెప్పను, చేతిలో కాలవద్దు, ఒకవేళ మనకు చెయ్యి కాలిపోతుంది. సో దానికోసం అయితే నేను కింద పెట్టే చేసుకోండి. సో ఇది టపాస్ లాగా అన్నమాట ఇది. సో మనమైతే ఇంటికాడ టపాసు దీపావళికి కానీ సో కార్తీక మాసంలో ఇలాంటివి చేస్తారన్నమాట. చూడండి భలే వచ్చింది కదా. సో నాకైతే భలే అనిపించింది. ఇప్పుడైతే ఇంకోటి మనం నైట్లో ఇంకా లైట్ లేకుండా చేసాము. సో చూడండి, ఇదే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.